హాయ్ అండి. నన్ను ఒక 2 క్వశ్చన్స్ చాలామంది అడిగారు. దానికోసం కొంచెం క్లుప్తంగా వివరించి చెప్దామని అనుకుంటున్నాను. అదేంటి అంటే ఫస్ట్ క్వశ్చన్ ఏంటంటే, మేడం నాకు ఒక 20 రోజుల కిందట, నెల అట్లా 20 డేస్ 30 డేస్ కిందట భూమి పట్టా అయింది, పట్టా బుక్ వచ్చింది, లేదంటే ఎంఆర్ఓ ఆఫీస్ నుంచి నాకు ఒక కాపీ వచ్చింది కదా, నేను రైతు బీమా అప్లై చేద్దామని పోతే మా ఏఈఓ తీసుకోవట్లేదు. ఒక క్వశ్చన్. రెండో క్వశ్చన్ ఏంటి అని అంటే, మేడం పోయినసారి మా హస్బెండ్ చనిపోయిండు, అతనికి పట్టా బుక్ ఉంది ఆల్రెడీ అతని పేరు మీద. అతనికి పట్టా బుక్ వచ్చినాక అతను 3 నెలల తర్వాత అతను చనిపోయిండు, కానీ అతనికి డబ్బులు రావని చెప్పిళ్ళు 5 లక్షలు. ఇప్పుడు మీరేమో ఇది అప్లై చేసుకోండి, 5 లక్షలు బీమా వస్తుంది 59 సంవత్సరాల లోపలకి అని చెప్తున్నారు అని రెండో క్వశ్చన్ అడిగింది ఒక ఆమె. ఈ రెండింటికి సమాధానం ఒకటి ఏంటి అని అంటే మనం డేట్ అండి. ఫస్ట్ దానికి ఒకటి ఏంటంటే వాళ్ళు జూన్ 5వ తారీఖు మాత్రమే ఇచ్చారు. జూన్ 5వ తారీఖు లోపు అప్లై చేసుకున్న వారికి మాత్రమే పట్టా, ఎవరికైతే జూన్ 5వ తారీఖు లోపు పట్టా ఎవరికైతే రిజిస్ట్రేషన్ అయిందో కొనుక్కున్నారో వాళ్ళకు మాత్రమే ఇప్పుడు అప్లికేషన్ తీసుకుంటున్నారు. ఈ జూన్ 5వ తారీఖు తర్వాత నుంచి అయిన వాళ్ళే నెక్స్ట్ మళ్ళీ ఆగస్టు వరకు తీసుకుంటారు అన్నట్టు. ఒకవేళ ఇప్పుడు ఇంకొకరు ఒక క్వశ్చన్, మా భర్త చనిపోయిండని ఒక క్వశ్చన్ అడిగిందని చెప్పాను కదా. సపోజ్ ఇప్పుడు 13వ తారీఖు 5 ఆగస్టు నాడు లాస్ట్ డేట్ ఉందని చెప్పాను కదా. ఆగస్టు మన నవంబర్లో అతనికి పేరు మీదకి పట్టా వచ్చింది, అతని ల్యాండ్ అతను కొనుక్కున్నాడు, అతని పేరు మీదకి వచ్చింది అనుకుందాము. అతను నవంబర్లో వస్తే డిసెంబర్ జనవరిలో పట్టా బుక్ వస్తుంది, ఫిబ్రవరి మార్చి వరకు అతను చనిపోయిండు అనుకుందాము. సపోజ్ చనిపోతే వాళ్ళది రికార్డు కాలేదన్నట్టు కదా. ఖచ్చితంగా మళ్ళీ ఆగస్టులో మళ్ళీ రికార్డ్ అవుతుంది. ఏంటిది ఈ అది 5 లక్షల బీమాది, ఎల్ఐసిది బీమా కంపల్సరీ ఆగస్టులో రికార్డు చేస్తే మళ్ళీ ఆగస్టులోనే రికార్డు చేస్తారు. ఈ మధ్యలో రికార్డ్ అయిన వాళ్ళవి మాత్రము వర్తించాయి అన్నమాట. నీకు బుక్ వచ్చింది, బుక్ వచ్చినాక 3 నెలలకు 4 నెలలకు అతను చనిపోయిండు కావచ్చు, ఓకే, కానీ అది నీకు రికార్డు కాలేదు కాబట్టి డబ్బులు రాలేదమ్మా, అందుకోసం అనేసి. అంటే నన్ను ఇది ఒక ఆమె ఒక్కతే కాదు, ఒక 3-4 నెంబర్స్ అడిగారండి. అందుకోసం అనేసి దీని గురించి కూడా క్లారిటీ ఇద్దామనేసి ఇస్తున్నాను. మనం అప్లై చేసి నాక పట్టా బుక్ రాగానే మీ ఏఈఓలను కన్సల్ట్ అయితే వాళ్ళు కంపల్సరీ మీ పేరు మీద చూపిస్తుందా, మీ ఏమేమి కావాలి అనేది కూడా క్లుప్తంగా చెప్తారు. కంపల్సరీ మీ ఏఈఓలను కలిసి అప్లై చేసుకోగలరు. ఇంకేమైనా డౌట్స్ ఉన్నా క్లారిటీ చేసుకోవచ్చు.